మధుమేహము, షుగర్. మన భారతదేశంలో ఎక్కువగా షుగర్తో బాధపడుతున్నటువంటి జనాలు ఉన్నటువంటి రాష్ట్రంలో నంబర్ వన్ గా ఉంది ఏంటో తెలుసా? తమిళనాడు. ఆ తరువాత మన ఆంధ్రప్రదేశ్ అయితే నాలుగవ స్థానంలో ఉంది. ఇన్ని వేల లక్షల మంది షుగర్తో బాధపడుతున్నప్పుడు అద్భుతమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి భగవంతుడు ప్రసాదించిన ఆకులతో తయారు చేసినటువంటి దివ్య ఔషధాన్ని తప్పకుండా మీరు కూడా వాడి మంచి ప్రయోజనాన్ని పొందాలనుకుంటున్నాను. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను డాక్టర్ ప్రదీప్ వానపల్లి. అయితే ఇప్పటికే కొన్ని వందల వీడియోలు చేయడం జరిగింది. అలాగే ఈ షుగర్ మధుమేహానికి సంబంధించి పూర్తి వివరాలను కూడా తెలియజేసి వాటికి దివ్యమైన పరిష్కారాన్ని కూడా మధుమేహ నియంత్రణి అని తయారు చేయడం కూడా జరిగింది. అది వాడి కొన్ని వందల వేల మంది ప్రయోజనాన్ని పొందుతున్నారు. అటువంటప్పుడు మీరు కూడా ఈ ప్రయోజనాన్ని పొందాలి అనే సదుద్దేశంతో ఇది మీకు కూడా అందించడం జరుగుతుంది. మరి దీనికోసం మధుమేహ నియంత్రణి వాడండి. మధ్యాహ్నం భోజనానికి అరగంట ముందు మేమిచ్చిన ఈ పొడిని ఒక స్పూన్ గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగండి. అలాగే రాత్రి భోజనానికి అరగంట ముందు ఈ పొడిని గోరువెచ్చని ఒక గ్లాసు నీటిలో కలుపుకొని తాగండి. దివ్యంగా మీ మధుమేహం షుగర్ కంట్రోల్ అవడాన్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. మరి ఈ దివ్య ఔషధం కావాలి అనుకున్న వారు పూర్తి వివరాలు ఇంకా దీనికోసం తయారు చేసుకునే విధానాన్ని కూడా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లి అనేటువంటి పేజీలలో ఆల్రెడీ పూర్తి వివరాలతో మెజర్మెంట్స్ తో పాటు చెప్పడం జరిగింది. అవి కూడా మీరు సెర్చ్ చేయండి, దొరుకుతుంది. మరి ఇది ఈ పొడి కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడిచ్చిన నెంబర్లకి నన్ను సంప్రదించగలరు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.